ఆర్జీకార్ ఆసుపత్రి హత్యాచార ఘటనకు వ్యతిరేకంగా ఆందోళన చేస్తున్న జూనియర్ డాక్టర్లతో బెంగాల్ ప్రభుత్వం జరిపిన చర్చలు విఫలమయ్యాయి. చర్చల్లో సీఎం మమతా బెనర్జీ పాల్గొనడం సహా వాటిని ప్రత్యక్ష ప్రసారం చేయాలని జూనియర్ వైద్యులు విధించిన షరతులను బెంగాల్ ప్రభుత్వం తోసిపుచ్చింది. ఆర్జీకార్ వైద్య కళాశాలలో హత్యాచారానికి గురైన వైద్యురాలికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ బంగాల్ వ్యాప్తంగా జూనియర్ విద్యార్థులు దాదాపు 33 రోజులుగా నిరసనలు చేస్తున్నారు. ఈ క్రమంలో వైద్య ఆరోగ్య శాఖ కార్యాలయం ముందు బైఠాయించిన ఆందోళనకారులతో చర్చలు జరిపేందుకు మమతా సర్కార్ సిద్ధమైంది. చర్చల్లో పాల్గొనేందుకు 30 మంది ప్రతినిధులకు అనుమతి ఇవ్వాలని, బహిరంగ వేదికపై చర్చ జరపాలని, వాటిని ప్రత్యక్ష ప్రసారం చేయాలని వైద్యులు షరతులు విధించారు. ఈ షరతులు రాజకీయ ప్రేరేపితంగా ఉన్నాయని బంగాల్ ఆరోగ్య శాఖ సహాయ మంత్రి చంద్రిమా భట్టాచార్య మండిపడ్డారు. స్వేచ్ఛాయుత వాతావరణంలో చర్చల్లో పాల్గొనేందుకు వైద్యులు సుముఖంగా లేరని తెలుస్తోందని అన్నారు. సుప్రీంకోర్టు ఆదేశాలను గౌరవించి విధుల్లోకి చేరాలని విజ్ఞప్తి చేసినప్పటికీ విద్యార్థులు మాత్రం నిరసనలు కొనసాగిస్తూనే ఉన్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.